హాయ్ ఫ్రెండ్స్, ఆనంది పెన్ డ్రైవ్లో ఉన్న ఆదిత్య అలేఖ్య ఫొటోస్ చూసి నిజం తెలుసుకొని ఆదిత్య తనకు ఇంతవరకు ఈ విషయం చెప్పలేదు అని ఆదిత్య మీద కోపంగా ఉంటుంది ఆనంది. సింహాద్రి పద్మమ్మ దగ్గరికి వచ్చి ఉంటుంది. ఆదిత్య ఆనందిని ఇంటికి తీసుకుపోవడానికి వస్తాడు. సింహాద్రిని చూసి పలకరిస్తాడు. మామయ్య గారు ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. నాకు మంచిగానే ఉంది బాబు అని చెప్తాడు సింహాద్రి. అక్కడే జ్యోతి సూర్య కూడా ఉంటారు. అప్పుడే ఆనంది లోపల నుంచి వస్తుంది సింహాద్రికి రాగిజావ ఇవ్వడానికి. నాయనా రాగిజావ తీసుకో అంటుంది. అక్కడ ఉన్న ఆదిత్యని పట్టించుకోదు. ఆదిత్య వైపు చూడను కూడా చూడదు. కోపంగా ఉంటుంది. ఆనంది కనీసం నా ముఖం కూడా చూడడం లేదు ఏంటని ఆనంది వైపు చూస్తూ అనుకుంటాడు ఆదిత్య. మరి కాసేపుకి కాఫీ ఇమ్మంటారా అని ఆనంది ఆదిత్యని అడుగుతుంది. సింహాద్రి వండుకొని స్నానానికి నీళ్లు పెట్టు, మంచిగా స్నానం చేసి బువ్వ తింటాడు అని అంటాడు. నేను ఆనందిని తీసుకువెళ్ళడానికి వచ్చానని అంటాడు ఆదిత్య. నేను ఇప్పుడు రాలేని ఆదిత్య గారు అని ఆనంది అనగానే ఆదిత్య షాక్ అవుతాడు. ఆనంది నాతో రావడానికి ఎందుకు ఇష్టపడటం లేదు, తను నిజంగానే నన్ను అపార్థం చేసుకుందా అని అనుకుంటాడు ఆదిత్య. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.